Hello friends, welcome to my channel. మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి. ఎస్టేట్లో రాత్రిపూట బాగా వర్షం పడుతూ ఉంటుంది. బాగా గాలి వీస్తూ ఉండడంతో కరెంట్ కూడా పోతుంది. ఇక హఠాత్తుగా ఉన్నట్టుండి లక్ష్మికి పురిటి నొప్పులు మొదలవుతాయి. ఆ నొప్పులు భరించలేక తన చేతిలో ఉన్న పాల గ్లాస్ని కింద పడేస్తుంది. ఇక ఆ సౌండ్ విని భాస్కర్, అమ్మ లక్ష్మి ఏమైందమ్మా అంటూ పరిగెత్తుకుంటూ వస్తాడు. టైంకి సుధా కూడా లేకపోవడంతో భాస్కర్ మరింత కంగారు పడిపోతూ, అమ్మ లక్ష్మి నీకేం కాదమ్మా, నేను నిన్ను హాస్పిటల్కి తీసుకుని వెళ్తాను, ఏదైనా వెహికల్ ఉందేమో ఇప్పుడే చూసొస్తాను అని చెప్పి హడావిడిగా బయటకు వస్తాడు. ఇక అప్పుడే అరవింద మిత్ర అక్కడికి వచ్చి ఏమైందని చెప్పి అడుగుతూ ఉంటే, మా చెల్లెలకి నొప్పులు మొదలయ్యాయి మేడం అని చెప్పి భాస్కర్ అంటూ ఉంటాడు. మా బండిలో హాస్పిటల్కి తీసుకువెళ్దామని చెప్పి అరవింద అంటుంది. భాస్కర్ లక్ష్మి దగ్గరికి వచ్చి, అమ్మ లక్ష్మి, చిన్నయ్య గారు ఆయన బండిలో నిన్ను హాస్పిటల్కి తీసుకువెళ్తానన్నారు, పదమ్మ అని చెప్పి అంటూ ఉంటే, వద్దన్నయ్య నాకు నార్మల్ డెలివరీ అయిపోతుందిలే అని చెప్పి లక్ష్మి అంటూ ఉంటుంది. అమ్మ లక్ష్మి, అసలు ఈ టైంలో వెహికల్స్ కూడా దొరకవు, నేను ఛాన్స్ తీసుకోదలుచుకోవడం లేదు, పదమ్మ అని చెప్పి భాస్కర్ బలవంతంగా లక్ష్మిని మిత్ర కారులో హాస్పిటల్కి తీసుకుని వెళ్తూ ఉంటాడు.